అన్నదమ్ములు పట్టించుకోలేదు, అక్క చెల్లెండ్రు పట్టించుకోలేదు, పరిచయస్తులు పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదని ఎవడి మీద యాష్టపోలా, విలపించలా, కృంగిపోలా, నిరాశపడలా, చచ్చిపోవాలో బతకాలో అనుకోలా. కొంతమంది కొంతమంది మైండ్ ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళోళ్ళు పట్టించుకోలేదనుకో, చీర తీసుకెళ్ళి ఫ్యాన్కి వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటున్నావు అంటే, నన్ను అందరూ వదిలేశారు, ఇంకెందుకు బతకాలి నేను, నన్ను అందరూ వదిలేశారు, ఇంకెందుకు బతకాలి, నన్ను ఎవరు పట్టించుకోవట్లా, నా అన్న వాళ్ళందరూ నన్ను వదిలేశారు, ఇంక నేను ఎవరి కోసం బతకాలి, ఎందుకు బతకాలి, నేను బతకను. ఆ చీర ఒకటి దొరికిద్ది, అది తీసుకెళ్ళటం, ఫ్యాన్ కట్టడం. దరిద్రులు, దరిద్రులు, ఆత్మీయ దరిద్రులు. ఏమనుకోకండి, ఇంతకుముందు ఎప్పుడన్నా గడితే దేవునికి స్తోత్రం. దరిద్రం కదా, ఆత్మీయ దరిద్రం కదా. పనికి మాలిన ముఖమా. కావాలనే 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 కొంతమందిని ఎడం చేస్తాడు దేవుడు. గుండె ఎలా ఉండాలో తెలుసా? గుండె పోని పలకరించకపోతే ఇంకా నాకేం దిక్కు లేదా ఏంది, ప్రేమించకపోతే ఇంకా నాకేం గతి లేదా ఏంది, ఏ నా దగ్గర ఉంటే తిని నన్ను ప్రేమించే ఈ పనికి మాలిన రకాలు నాకెందుక? నేను పాపినై ఉండగానే నా కోసం చచ్చిపోయేంత ప్రేమించిన నా బంగారు తండ్రి ఉన్నాడు నాకు. నా కోసం చచ్చిపోయేంత ప్రేమించినోడు నాకుంటే నా చావు కోరే ఈ దరిద్రుల కోసం నేనెందుకు చావాలి? నేను చావను. పక్కన సైతాను గాడు చేరి సావు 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 అంటాడు. నువ్వు చావురా సైతాను, నువ్వు చావురా, నువ్వు చావు, నేను చావును. నేనెందుకు చావాలరా? జీవం గల దేవుడు నా బంగారు తండ్రి, నా బంగారు కొండ, నా కోట, నా యేసయ్య నాకుంటే నేనెందుకు చావాలి? ఎవ్వరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నాకు ఈ అల్పమైన ప్రేమలు అక్కర్లేదు. ఈ లోకమంతా నన్ను వదిలేసిన నిన్ను నా ప్రభుతో బతికేస్తా, ప్రభు కోసం బతుకుతా. ఎప్పటి కోసం?